హల్లెలూయా. ఈరోజు ఈ సాయంకాల సమయంలో మనకు ఆ దేవాది దేవుడు ఇచ్చినటువంటి తరుణాన్ని బట్టి దేవునికి వందనాలు. ఈ సాయంకాల సమయంలో ఒక మంచి యొక్క వాక్య లేఖనాన్ని మనము పరిశీలిద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం ఒకసారి చూద్దామమ్మా. ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం త్వర త్వరగా చూసుకుందాం.
మరియు మద్యముతో మత్తులైయుండకుడి,
మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి.
దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి.
మిత్రులారా, ఈ యొక్క వాక్యాన్ని చాలా మంది నోటితో నేను విన్నాను. ఏమని చెప్తారంటే మద్యముతో మత్తులై ఉండకుడి అట. అంటే కొంచెం తాగొచ్చు, మత్తుగా ఉండకూడదు అని వివరించినటువంటి చాలా మంది ఆ యొక్క దైవజనులను నేను విన్ చూశాను చూశాను విన్నాను. అయితే ఇక్కడ దేవుడు చెప్పినటువంటి ఆ వాక్య లేఖనము, ఆ భాగము, ఆ వాక్య భాగాన్ని ఆ యొక్క అర్థం చేసుకోకుండా అస్తమానము వాళ్ళ శరీర కోరికలను, ఆ శరీరేచ్ఛలను నెరవేర్చుకునే దిశలో వాళ్ళు ముందుకు పోతూ వాళ్లకు ఉన్నటువంటి ఆ యొక్క చావకుండా వారిలో ఉన్నటువంటి ఆ యొక్క స్వభావమును చంపుకోలేక ఈ యొక్క నుసుకులను చూపించి వా యొక్క తృప్తి పరచబడ తృప్తి పొందుదామని వాళ్ళు ఆశిస్తా ఉంటారు. కనుక ఇక్కడ మాట్లాడుతున్నటువంటి ఆ మాటను ఎత్తుపడతా ఉంటారు. ఏమనంటే మద్యముతో మత్తులై ఉండకుడి. అంటే దేవుడు ఏమంటుండి ఇక్కడ, మత్తులై ఉండొద్దట, కానీ కొంచెం తాగొచ్చు అని వాళ్ళు చెప్తా ఉంటారు. మాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి అనేవాడు ఏమనంటే ఏమనంటే ఆ ఆ నా ఇల్లు కొంచెం తగలబెట్టుకుంటాను, ఎక్కువ తగలబెట్టుకోనంటే అది తగలబడకుండా ఉంటదా? నేను ఎప్పుడు తాగను, కొంచెము తాగుతాను, కొద్దిగానే తాగుతాను, వారానికి ఒకసారి తాగుతాను, నెలకు ఒకసారి తాగుతాను, అకేషన్స్ లో తాగుతాను, ఫంక్షన్లలో తాగుతాను, చుట్టాలు వచ్చినప్పుడు తాగుతాను అనేవారు కూడా చాలా మంది ఉన్నారు. అట్లాగా అయితే నా ఇల్లు నేను ఎప్పుడు తగలబెట్టుకోను, ఎప్పుడో ఒక్కసారి తగలబెట్టుకుంటాను, కొంచెం కొంచెం తగలబెట్టుకుంటానంటే కూడా ఆ ఇల్లు తగలబడుతుంది మిత్రులారా. అయితే దేవుని వాక్యము ఆ విధంగానే చెప్తుంది. నీవు ఆ యొక్క తాగుడు ఏ విధంగా అయితే కొంచెం అని అనుకుంటున్నావో ఆ ఇల్లు తగలబెట్టుకున్నట్టే, మన మన శరీరము తగలబడిపోతున్నట్టే. అయితే దేవుడు ఇక్కడ ఏమని చెప్తున్నంటే మద్యముతో మత్తులై ఉండకుడి అనే మాటకు అర్థము ఆ యొక్క మత్తుగా జీవిస్తున్నటువంటి ఆ యొక్క ప్రాణి, ఆ యొక్క ఏదైతే మద్యంతో తాగినటువంటి వ్యక్తిని నేను క్లిప్పింగ్ లో ఇస్తాను, ఆ జాగ్రత్తగా చూడండి క్లిప్పింగ్ లో.
క్లిప్పింగ్ లో ఈ విధంగా ఆ యొక్క ఆ వ్యక్తి ఆ జీవితం ఉంటది. ఏ విధంగా అంటే ఒక్కడుగు ముందుకేస్తే పదడుగులు వెనకకేస్తా ఉంటాడు. అంటే ఆధ్యాత్మిక జీవితంలో ఒక్క అడుగు ముందుకేద్దామని అనుకుంటే ఆ మత్తులో ఉన్న వ్యక్తి ఏ విధంగా అయితే వెనుకకు వెళ్తాడో ఆ విధంగా వెనకకు వెళ్తా ఉంటాడు. ఎందుకంటే మత్తులో ఉన్న వాడికి ఆ జ్ఞానం ఉండదు, మత్తులో ఉన్న వాడికి స్పృహ ఉండదు, మత్తులో ఉన్న వాడికి ఆ యొక్క చలనం ఉండదు, వాడికి ఏమి జరుగుతుందో వానికి అర్థం కాదు. కనుక మత్తుగా ఉండకు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. మత్తుగా ఉండకు, నువ్వు తెలివైన వాడిగా ఉండు, నువ్వు హుషారుగా ఉండు. ఇంతకు ముందుకు మనం ఒక దగ్గర చదువుకున్నప్పుడు ఆ యొక్క లేఖనాల్లో అదేది మనము నిన్నటి దినంలో ధ్యానం చేసినప్పుడు అందులో ఏమని ఉంటదంటే, వేటగాని చేతిలో నుండి లేడి పిల్ల తప్పించుకున్నట్టు తప్పించుకోవాలట, ఆ యొక్క ఎరుకల వాడి నుండి పక్షి తప్పించుకున్నట్టు తప్పించుకోవాలట. అంటే ఎంత ఆ యొక్క చలాకితనం, ఎంత చురుకైన తనం ఉంటే మనం వాడి నుండి తప్పించుకోగలమో ఆ విధమైనటువంటి వాక్య లేఖనం దేవుడు సూచిస్తా ఉన్నాడు. అందుకే మద్యముతో మత్తులై ఉన్నట్టు ఉండకుడి అంటుడు. మత్తు మత్తుగా ఉన్నవాడికి ఒక్క అడుగు వేస్తుంటే ఎంతో పెద్ద అడుగు వేసినట్టు ఉంటది. ఆ యొక్క ఎంతో మెల్లిగా అడుగేస్తుంటే ఎంతో స్పీడ్గా నడిచినట్టు ఉంటది. ఆ విధమైనటువంటి నడక ఆ యొక్క దేవుడు సూచిస్తున్నాడు. మత్తుగా ఉన్నట్టు నువ్వు నడవకు. దేవునితో నడిచేటప్పుడు చురుగ్గా ఉండాలా, దేవుని సువార్త పరిచేయాలా. ఆ యొక్క ఈ లోకపు మత్తులో అంటే ఈ జీవితాన్ని ఆ యొక్క అర్థం చేసుకునేటటువంటి ఆ అర్థం చేసుకోలేనటువంటి మత్తు మనకు ఉండకూడదు. మనం అర్థం చేసుకునేటటువంటి జ్ఞానం కలిగి ఉండాలా. ఆ మత్తులో ఉన్నవాడికి ఏది అర్థం కాదు, వారికి పిల్ల అర్థం కాదు, తల్లి అర్థం కాదు, ఏమి అర్థం కాదు. గనక వాడేమ ఆ దేవుడు ఏమంటుండంటే ఆ యొక్క మత్తులో ఉండొద్దు అని అంటుండు. అయితే దీన్ని ఆ యొక్క అనేక మంది దైవజనులు ఏమంటారంటే మత్తుగా ఉండకూడదు అంటారు. మత్తుగా ఉండొద్దు, కొంచెం తాగితే పర్లేదు అంటారు. ఇంకొక విషయంలో ఆ యొక్క ఆ ధనం గురించి దేవుడు మాట్లాడినని చెప్తే కొంతమంది ఏమంటారంటే ధనాపేక్ష ఉండొద్దు, ధనం ఉంటే తప్పు కాదు కానీ ధనాపేక్ష ఉండొద్దట. మిత్రులారా, ఇదెక్కడి ఆ యొక్క ఆ దేవుడు చెప్పినటువంటి ధర్మం, దేవుడు చెప్పినటువంటి మాటను మనం ఎందుకు మనము దాన్ని మన సంతోషానికి మనం అనుపాదించుకోవాలి, మన సంతోషం నెరవేర్చుకోవడానికి వాటిని నుసుకులు బయట ఎందుకు పెట్టాలా? ధనాపేక్ష ఉండొద్దు అంటే ధనాపేక్ష వేరు, ధనం ఉండడం వేరా? ధనమే ఉండకూడదు అంటుండు. ధనవంతులు పరలోక రాజ్యం చేరరు అని అంటుండు కదా, ధనాన్ని విడిచిపెట్టమంటుండు కదా. ఆ విషయాన్ని ధనాపేక్ష ఉండొద్దట, ధనం ఉంటే పర్వాలేదట. ధనవంతుడు పరలోక రాజ్యం చేరడు అన్నాడు కానీ ధనాపేక్ష ఉన్నవారు పరలోక రాజ్యం చేరరని అనలేదు. ఆ విషయాన్ని మనం ఎందుకు, మనకు ఒకవేళ ఇందులో జీవించలేకపోతే వదిలేద్దాం, యేసుప్రభుని నమ్మాలా, యేసుప్రభుని వెంబడించాలా అని ఇక్కడ ఈ లోకంలో ఎవరన్నా అంటున్నారా? సాతాను గాడు ఏమంటుండు? నువ్వు విడిచిపెట్టురా నాయన, నీకు ధనం ఇస్తా, నీకు భోగం ఇస్తా, నీకు సంతోషం ఇస్తా అంటుండు. మనం ఎందుకు యేసుప్రభు పేరు చెప్పుకొని యేసుప్రభు నామం పెట్టుకొని ఎందుకు ఇవన్నీ వదలకుండా అనేకుల ముందు మనం అవమాన అవమానకరంగా ఉండాలా? ఎందుకు ఎవరైనా కొడుతున్నారా ఈ లోకంలో? యేసుప్రభును నమ్మినందుకే కొడుతురు కానీ యేసుప్రభును విసర్జించడానికి, విడిచిపెట్టడానికి ఎవరైనా కొడతారా? కొట్టరు.
ధనాపేక్ష ఉండొచ్చు, ధనం ఉండొచ్చు, ఇష్టపొచ్చిన రా ఇష్టారాజ్యంగా జీవించవచ్చు. ఎక్కడ ఎవరేమనట్లేరు కదా. ఎందుకు ధనాపేక్ష, ఎందుకు మత్తులు అనే దానికి కొద్దిగా తాగొచ్చు అని చెప్పడానికి? వాక్యం ఏం చెప్తుందో దాన్ని గ్రహించడానికి మనకు ఆ జ్ఞానం కావాలి కదా. వాక్యం చెప్పిన దానికి మనం భయపడాలి కదా. వాక్యం చెప్పిన దాన్ని లోబడాలి కదా. ఎందుకు అంత ఈజీగా మనం తీసేసుకుంటున్నారు మిత్రులారా? వాక్యం ఏది కూడా ఎక్కడ కూడా లోకానుసారమైనటువంటి జీవితానికి, ఇష్టానుసారమైనటువంటి జీవితానికి, సుఖమైన జీవితానికి దేవుడు ఎక్కడ కూడా తావు ఇయ్యలేదు. ప్రతి దగ్గర కష్టపడడానికి ఏ పిల్లలైనా కానీ కష్టపడి ఎదిగిండని చెప్పేసి ఎదిగిన తర్వాత చెప్పుకుంటారు గర్వంగా. నా దేవుడు కూడా అదే, కష్టపడి ఎదిగిన తర్వాత చెప్పుకుంటే వీళ్ళు నా పిల్లలని. ఎక్కడ ప్రకటన గ్రంథంలో రాయబడుతుంది వీళ్ళు ఎవరు అని చెప్పేసి అక్కడ అడుగుతున్నప్పుడు వీళ్ళు మహాశ్రమల నుండి వచ్చిన వారని చెప్పి సాక్ష్యం చెప్తా ఉంటారు. మరి మహాశ్రమలు ఎక్కడి నుండి వస్తున్నాయండి? మహాశ్రమలు ఎక్కడ వస్తాయండి? మహాశ్రమలు పరలోక రాజ్యంలో వస్తాయా? శ్రమలు ఇక్కడ అనుభవించి అక్కడ ఫలితం పొందమంటుండు. ఇక్కడ మనం విత్తి కోత అక్కడ కోయమంటుండు. దాన్ని ఎందుకు అర్థం చేసుకుంటలేరు? మన కోతకాలం ఎక్కడుందండి? ఇక్కడే ఉందా? మనకు ఆశీర్వాదం ఇక్కడే ఉందా? మన ఆశీర్వాదాన్ని ఇక్కడనే వదిలిపెట్టిపోతామా? సత్యాన్ని గమనిద్దాం. ఆ యేసయ్యతోని ఆయన చెప్పిన మాటను విని ఆయన ఆయన వెంబడి వెంబడిస్తే అనేకులు మన ప్రవర్తనను చూసి అనేకులు మారే అవకాశం ఉంటది. మిత్రులారా, ఇంకొక రెఫరెన్స్ లో యెషయా గ్రంథం నలభై తొమ్మిది ఇరవై ఆరు చూద్దామమ్మా. యెషయా నలభై తొమ్మిది ఇరవై ఆరు.
యెహోవానైన నేనే
ఆ
నీ రక్షకుడనియు,
ఆ నీ రక్షకుడు అనియు,
యాకోబు బలవంతుడు
యాకోబు బలవంతుడు నీ విమోచకుడు అనియు మనుషులందరూ ఎరుగునట్లు
నీ విమోచకుడనియు మనుషులందరూ ఎరుగునట్లు నిన్ను బా నిన్ను బాధపరచు వారికి
నిన్ను బాధపరచు వారికి తమ
తమ స్వమాంసము
స్వమాంసము తినిపించెదను,
తినిపించెదను. క్రొత్త ద్రాక్షారసము చేత
కొత్త ద్రాక్షారసము చేత మత్తులైనట్టుగా తమ రక్తము చేత వారు మత్తులగుదురు.
మత్తులైనట్లుగా తమ రక్తము చేత వారు మత్తులగుదురు.
మిత్రులారా చూసిండ్రా, ఇక్కడ మద్యపు మత్తు అని ఒక మాట రాయబడ్డది, ఇక్కడ రక్తము చేత మత్తులైనట్టు కనబడ్డది. అంటే మత్తు దేనికి సాదృశ్యం? మత్తు అంటే నిజంగా ఈ లోకంలో మత్తు జీవితానికి సాదృశ్యమా? మత్తు అనగా నడవడిని పోల్చిస్తుంది దేవుడి వాక్యం, నడవడిని చూ సూచిస్తుంది. మత్తుగా ఉండి నడప నడకను ఎటు వెళ్తున్నామో తెలియనటువంటి స్థితిని గమ చూపిస్తుంది, సూచిస్తుంది. ఇక్కడ ఈ యొక్క దేవుని వాక్యం మాట్లాడుతున్నటువంటి మాట ఏంటండి? కొత్త ద్రాక్షారసము చేత మత్తులుగా మత్తులైనట్టుగా. ఇక్కడ ద్రాక్షారసం అనగా ఏంటంటే జీవగ్రంథం.
దేవుని వాక్యము ద్రాక్షారసం అనగా ఆ దేవుని ద్రాక్షారసము, ఆ యొక్క ద్రాక్షారసం అనగా దేవుని వాక్యము. ఆ యొక్క కొత్త ద్రాక్షారసము నూతన నిబంధన, పాత ద్రాక్షారసము పాత నిబంధన, ఆ యొక్క ఆ నిబంధనను సూచిస్తుంది. అదే విధంగా ద్రాక్షారసము చేత మత్తులైనట్టుగా తమ రక్తము చేత వారు మత్తులగుదరట. ఆయన ఇచ్చినటువంటి ఆ రక్తము ద్వారా మనము మత్తులగుదరు అంటే ఆ యొక్క జీవితాన్ని మనం హత్తుకొని ఉంటాం. ఎవరేం చెప్పినా పర్లేదు, నా యేసే ఇచ్చిన ఆ యొక్క రక్షణను పట్టుకొని నేను జీవిస్తా, ఆయన ఆయన ద్వారానే రక్షణ. ఈ రోజుల్లో అందరూ ఏసునామంలో రక్షణ ఉందంటున్నారు, ఏసునామంలో విడుదల ఉందంటున్నారు, ఏసే రక్షకుడు అంటున్నారు. కానీ తిరిగి మళ్ళీ ఏం చేస్తున్నారు? తిరిగి మళ్ళీ రౌండ్ గా తిరిగి భూమి గుండ్రంగా ఉందంటున్నారు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ అంటున్నారు, కుమారుడు అంటున్నారు, తండ్రి అంటున్నారు. సత్యాన్ని గ్రహిస్తే ఆ విషయాన్ని మనం గమనిస్తాం, ఆ విషయాన్ని మనం గ్రహిస్తాం. దేవాది దేవుడే మహిమను వదిలి మానవుడిగా దిగి వచ్చాడు, దేవుడు ఒక్కడైతేనే మనకు దేవుడు అనబడతాడు అన్న సత్యాన్ని మర్చిపోతున్నారు. ఆయన పాత నిబంధన, ఆయన ద్రాక్షారసం, పాత ద్రాక్షారసం ఇంకో దగ్గర కూడా రాయబడుతుంది. నేను దాని గురించి ఆల్రెడీగా వేరే వీడియోలు ఉన్నాయి. నా ఎగతాళి చేస్తా ఉన్నారు, అర్థం చేసుకోలేక నవ్వుతా ఉన్నారు కొంతమంది. నూతన కొత్త ద్రాక్షారసం, పాత ద్రాక్షారసం కొత్త తిత్తిలో పోస్తే తిత్తి పాడైపోతుందని చెప్పి అక్కడ దేవుడు మాట్లాడతాడు. అక్కడ కూడా ఏ విషయంలో మాట్లాడుతున్నాడు అంటే ఆ యొక్క నూతన నిబంధన పాత నిబంధన కొరకే. పాతది ఏది పాతదై ఉడికిపోవునో అది అదృశ్యం అవడానికి సిద్ధముగా ఉన్నది అన్నాడు. పాత నిబంధన అదృశ్యం అవడానికి సిద్ధంగా ఉన్నది అన్నాడు. ఇంకా మనం ఆచారాలు, అనేక విధమైనటువంటి ఆచారాలతో దేవునికి విరుద్ధంగా ఇంకా కొంతమంది చెప్పినటువంటి ఆ బోధల ద్వారానే ఇంకా కొంతమంది రక్షణలో రావట్లేరు. మిత్రులారా, సత్యాన్ని గమనిద్దాం, యేసే చెప్పినటువంటి బోధను విందాం. ఆ అక్కడ ఏమంటున్నాడు? మద్యపు మత్తు అంటే తాగు మత్తులో ఉండకూడదట, కొద్దిగా తాగొచ్చట. మద్యపు మత్తు, మత్తు అనగా నడక తెలివైనటువంటి ఆ యొక్క స్థితిని సూచించేదే మత్తు. ఆ మత్తులో మనం ఉన్నామా? మనం ఎవరితో నడుస్తున్నాము? కొంతమంది సినిమాలు చూస్తే తప్పులేదంటారు, కొంతమంది సినిమాలు చూస్తూ వాళ్ళంతట వాళ్ళు ఏదో దాన్ని ఆ ఉపేక్షించుకుంటారు. ఏమనంటే నేను ఇందులో చెడును తీసే వదిలేస్తున్నాను, మంచిని పట్టుకుంటున్నాను అంటాడు. మంచి చూడడానికి ఒక ప్రవీణ్ అని ఒక కొత్తగా వెళ్ళిండు ఒక ఆయన ఒక వ్యక్తి, ఆయన ఏమంటున్నాడు? బైబిల్లో మొత్తము అన్ని ఏవేవో ఉన్నాయని చెప్పేసి ఆ మాట మాట్లాడుతున్నాడు. బైబిల్లో ఉన్న మాట మిత్రుడా, నీకు అది సత్యం తెలిస్తే కదా, ఈ జీవగ్రంథంలో మాధుర్యాన్ని తెలిస్తే కదా, దాన్ని చదివితే కదా, నువ్వేం చదివినావు? నీ నీకున్నటువంటి వయసుకి, నీ శరీర కోరికలకి, నీ శరీరేచ్ఛల కొరకు, నీ యొక్క డబ్బు కొరకు, ఆ ఈ లోకంకి మా ఈ లోకానికి దేవునికి పొత్తు లేదంటే ఆ లోకంలో నువ్వు బొర్లాడుతున్నావు. మందిచ్చే ఆ యొక్క ఆ పిచ్చి డబ్బుల కొరకు నువ్వు బానిసవైపోయి జీవగ్రంథమైనటువంటి అనేక కోటాను కోట్ల జనానానికి జీ మార్గదర్శకమైనటువంటి గ్రంథం గురించి మాట్లాడే అర్హత నీకుందా? ఆ ఆయన మాట్లాడుతున్నటువంటి మాట. ఆ యొక్క ఎవరో ఒక వ్యక్తి, ఆయన ఎవరో కవట, ఆ కవి మాట్లాడిన మాటలు ఎన్నో ఉన్నాయంట. ఇది రెండు వేల సంవత్సరాల క్రితము, రెండు వేల సంవత్సరాల తర్వాత ఉన్నటువంటి జీవ గ్రంథంలో ఉన్న రాయబడినటువంటి మాటలు. ఈ గ్రంథంతోనే చట్టము, న్యాయము, ధర్మం అన్ని రాయబడ్డాయి. మిత్రుడా గమనించు. దాన్ని పట్టుకొని ఎవరు ఆ యొక్క రెండు వందల మూడు వందల సంవత్సరాలు లేకుంటే వంద యాభై సంవత్సరాల క్రితం రాసినటువంటి ఆయన దగ్గర మంచి మంచి మాటలు ఉన్నాయి అంటాడు. ఇందులో లేని ఈయనకి ఎక్కడ జ్ఞానం లేదు. భూమిని సృష్టించినా గాని భూమిలో ఆ యొక్క నివసిస్తున్నటువంటి ఆ జీవ జంతువులు ఆ యొక్క ప్రతి ఒక్క విషయం కూడా ఈ యొక్క గ్రంథం చేతనే రాయబడినది. ఈ గ్రంథం చేతనే ఆ యొక్క మన మాటలు పలుకుతున్నాం. ఆ గ్రాంధికం కూడా ఈ బైబిల్లో నుంచే. ప్రతిదీ ఈ రోజు మనం చాట అంటున్నాము, కుర్చీ అంటున్నాము, కరెంట్ అంటున్నాము, లైట్ అంటున్నాము, కుక్క అంటున్నాము, పిల్ల అంటున్నాం. అంటే ఈ జీవ గ్రంథం చేయబట్టికే. ఈ గ్రంథంలో రాయబడి లేని మాట ఎవరు కూడా కనిపెట్టలేరు మిత్రులారా. ఇందులో రాసినటువంటి మాటని అందరూ పలుకుతున్నారు. అంత వాడుక భాషలో ఉంది. నువ్వు ఎక్కడ పోయి కనుక్కుంటావో కనుక్కో. అంత సత్య జీవ గ్రంథాన్ని విడిచిపెట్టి తప్పు బోధలలో, తప్పుడు మార్గంలో నడుస్తూ దేవునికి అవమానకరంగా జీవిస్తున్నారు. మిత్రులారా, సత్యాన్ని గ్రహిద్దాం. మత్తులై ఉండకుడి. మన నడవడిని పాడు చేసుకోకుండా మనము హోషు అంటే స్పృహ కలిగి మనం జీవించి ఆ యేసయ్యకు మహిమకరంగా జీవిద్దాం. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. స్తోత్రం ప్రభువా, గొప్ప దేవానికి వందనాలు. విత్తబడిన వాక్యానికి నీరు కట్టి ఫలింపజేయండి. ప్రతి ఒక్కరి హృదయంలో మీ వాక్యాన్ని నాటి మమ్మల్ని నాయన స్థిరమైన జీవితం మమ్మల్ని నిలబెట్టమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.